So welcome to Telangana Velugu, నేను మీ రాజు. rythu bharosa దాదాపుగా పదిహేను పదిహేను ఎకరా పదిహేను ఎకరాలు ఉన్న వారికి రైతులకి దాదాపుగా పదిహేను వేల కోట్ల రూపాయల వరకు రైతుల ఖాతాలో వేసాం. సో సంబరాలకి సిద్ధం కండి అని చెప్పేసి పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు ప్రకటించారు. సో ప్రతి నియోజకవర్గంలో కాంగ్రెస్ నేతలు రైతులకు సంబంధించి ఈ సెలబ్రేషన్స్ చెయ్యండి, ఎందుకంటే ఇది కాంగ్రెస్ అంటే రైతుల పార్టీగా చిత్రీకరించడం అనేది జరిగింది. సో మొత్తానికి rythu bharosa కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపుగా పద్దెనిమిది నెలలు అవుతుంది. ఈ పద్దెనిమిది నెలలుగా మొట్టమొదటిసారి పదిహేను ఎకరాల వరకు rythu bharosa వేయడం అనేది జరిగింది. ఏంటి పదిహేను అంటే పద్దెనిమిది నెలలు అయితే మొట్టమొదటిసారి అనుకోవడం ఏందనేది మళ్ళీ దానికి కూడా చెప్తాను. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జనవరి ఫిబ్రవరిలో అనుకుంటా అప్పుడు రైతు బంధు రైతు బంధు మాత్రమే వేశారు, rythu bharosa వెయ్యలేదు. తర్వాత ఆరు నెలల తర్వాత కేవలం నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు మాత్రమే వేశారు, అందరికి వెయ్యలేదు rythu bharosa. తర్వాత ఇప్పుడు మాత్రం పదిహేను ఎకరాల వరకు rythu bharosa రావడం అనేది జరిగింది. దీన్ని బీఆర్ఎస్ బీజేపీ మాత్రం కేవలం స్థానిక సంస్థల ఎన్నికల కోసమే ఈ rythu bharosa వేశారని చెప్పేసి కూడా చెప్పుకొస్తున్నారు. సో ఇప్పటి వరకు రైతులకి ఒకటేసారి ఇంత భారీ మొత్తంలో ఎవ్వరు వెయ్యలేదు. పది సంవత్సరాల చరిత్రని మేము తిరగరాశామని చెప్పేసి కాంగ్రెస్ నేతలు చెప్తున్నటువంటి మాట. మరి దీన్ని రైతులు ఎవ్వరు నమ్మరని చెప్పేసి బీఆర్ఎస్ లేదు, రైతులు కా కేసీఆర్ ని పొందబెట్టినందుకే ఈరోజు కాంగ్రెస్ వచ్చినందుకే వాళ్ళ కళ్ళలో ఆనందం చూస్తున్నాం. సో రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, అలాగే సన్నవడ్లకి ఐదు వందల రూపాయలు బోనస్ కావచ్చు, అలాగే వాళ్ళు పదివేలు ఇస్తే మేము పన్నెండు వేల రూపాయలు ఎకరాకి ఆరు వేల రూపాయలు సీజన్ లో ఇస్తున్నాము. సో ఇంత గొప్ప ప్రభుత్వం, సో మన దగ్గర లేకపోయినా ఆర్బీఐ నుంచో అప్పు తీసుకొచ్చి మరి రైతుల కళ్ళలో ఈ రోజు ఆనందం చూడగలిగినాం. సో వానాకాలం ఇంకా మొదలు కాలేదు, అప్పుడే రైతులకు పెట్టుబడి సాయంగా ఎకరాకి ఆరు వేల రూపాయలు ఇస్తున్నామని చెప్పేసి ఆల్రెడీ ప్రకటనలు, హోల్డింగ్స్ ఎక్కడికక్కడ కాంగ్రెస్ అలాగే ప్రభుత్వం హోల్డింగ్స్ కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో ఇదే అంశం పైన కాంగ్రెస్ నేతలు కూడా ఆయా నియోజకవర్గాల్లో గాంధీ భవన్ లో కూడా సెలబ్రేషన్స్ చేయాల్సిందే అని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకున్నారు. మరి దీనిపైన నిజంగా రైతులు rythu bharosa పదిహేను ఎకరాల వరకు మీకు వచ్చింది అనుకోవచ్చా? అండ్ పద్దెనిమిది నెలలుగా రాని rythu bharosa ఇప్పుడే ఎందుకు వచ్చింది? కేవలం స్థానిక సంస్థల ఎన్నికల కోసమేనా? నిజంగా కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక సమయం ఇద్దాం. సో ఆ సమయం ఇప్పుడు ఇచ్చినాం, ఆ వాళ్ళకు కూడా అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అవుతుంది. సో ఫైనాన్షియల్ ఇష్యూలు కాబట్టి సో అన్ని తేరుకునే లోపు ఈ సమయం ఏమైనా పట్టిందా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.